హాయ్ ఫ్రెండ్స్, మనం మార్కెట్ నుంచి బెండకాయలు తెచ్చినప్పుడు కూరగాయలతో పాటుగా ఈ బెండకాయలు కూడా అలాగే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదా. మరి అలా కాకుండా నేను చెప్పిన విధంగా బెండకాయలను కనుక స్టోర్ చేస్తే వారం రోజులైనా సరే అండి ముదిరిపోకుండా బెండకాయలు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. బెండకాయలను చక్కగా వాటర్లో కడిగేసి ఒక కాటన్ క్లాత్తో అన్ని బెండకాయలను అయితే తుడుచుకోవాలి. తడి అస్సలు లేకుండా తుడుచుకోండి. తర్వాత బెండకాయలకు తల తోక భాగాలను కట్ చేయాలన్నమాట. అసలైన పాయింట్ ఇదేనండి. అన్ని బెండకాయలను కూడా ఇలా కడిగి తుడిచి తల తోక భాగాలు కట్ చేసి మనం పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే వారం రోజులు ఫ్రెష్గా ఉంటాయి. వారం రోజుల తర్వాత మీరు ఫ్రిడ్జ్ నుంచి తీసినా కూడా అంతే ఫ్రెష్గా ఈ బెండకాయలు అయితే కనిపిస్తాయి, అస్సలు ముదిరిపోవన్నమాట. ఇది కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా పాటించండి. అలాగే బెండకాయలను కట్ చేయడం కూడా ఒక పెద్ద టాస్క్ అని చెప్పాలి. బెండకాయలన్నీ కూడా ఒక చోట పెట్టేసి వీడియోలో ఏ విధంగా నేను రబ్బర్ బ్యాండ్ వేసానో అలా వేసేసి అన్నీ ఒకేసారి ఇలా సమానంగా పురుగులు ఉన్నాయా లేవా అని చూసుకుంటూ మరీ కట్ చేసుకోవచ్చు. చాలా తొందరగా ఈజీగా 10 నిమిషాల్లో హాఫ్ కేజీ బెండకాయలు అయితే కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే ప్రతి ఒక్క మహిళకు చాలా యూస్ఫుల్ అండి. అలాగే బెండకాయలు కట్ చేసేటప్పుడు అంతా జిగురు జిగురుగా చాకుకి అంటుకొని కట్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అప్పుడు చాకుకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి మనం బెండకాయలు కట్ చేస్తే ఇరు లేకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తూనే ఉంటారు. దాంట్లో ఏముంది అనుకుంటున్నారా? చేసిన అల్లం పేస్ట్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి వాడుతూ ఉంటారు కదా. మరి అలా ఫ్రిడ్జ్లో పెట్టడం చాలా ప్రమాదం అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టకున్నా సరే నేను చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే 6 నెలల పాటు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ తాజాగా మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. ముందుగా అల్లాన్ని అయితే శుభ్రపరచుకొని చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పావు కేజీ అల్లంకు పావు కేజీ వెల్లుల్లి మనం పొట్టు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం అల్లం ముక్కలు కొన్ని, అలాగే వెల్లుల్లి ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకుంటూ మనం మిక్సీ పట్టడం వల్ల పేస్ట్ అనేది మంచిగా మెత్తగా తయారవుతుంది. ఇప్పుడైతే అల్లము వెల్లుల్లి రెండు వేసాను కదా, దీంట్లో దొడ్డు ఉప్పును వేసుకోవాలి, అంటే రాక్ సాల్ట్ అనమాట. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 2-3 స్పూన్ల నూనెను యాడ్ చేసుకోవాలి. మనం వంటకి ఏ నూనె అయితే వాడతామో ఆయిల్ని అయితే ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా అల్లంను పట్టడం వల్ల ఇలా మెత్తగా మంచిగా పేస్ట్ అవుతుందండి. మరి ఆ పేస్ట్ కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే గాజు సీసాలలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో అస్సలు వేయద్దు. అల్లము ప్లాస్టిక్ను కొరికేస్తుంది కాబట్టి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి, అది కూడా చల్లారిన తర్వాత మాత్రమే. మీ అందరికీ ఒక మంచి నేచురల్ టిప్ చెప్తున్నాను. ఫేస్ మీద ఉన్నటువంటి చిన్న చిన్న డార్క్ స్పాట్స్ కానీ లేదంటే మంగు మచ్చలు, పిగ్మెంటేషన్స్ అలాంటివి పోకుండా అలాగే ఉంటాయి కదా, అలాంటి వాటి కోసం ఒక మంచి నేచురల్ టిప్. దీనికోసం అయితే గరుకుగా ఉన్నటువంటి రాయిని తీసుకోండి, లేదంటే అలాంటి సానా కూడా ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి సానా కూడా ఉపయోగించుకోవచ్చు. పైన కొద్దిగా తేనెను వేసేసి తర్వాత మనం ఇంట్లో ఉపయోగించే దాల్చిన చెక్క ఉంటుంది కదా, బిర్యానీకి వాడేది, చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకొని సాన పైన మనం వేసినటువంటి తేనెతో ఈ విధంగా అరగదీసుకోవాలన్నమాట. కంప్లీట్గా మంచిగా ఇలా అరగదీయాలి. ఫైన్ పేస్ట్ అయితే రావాలి. పేస్ట్ అంతా మనం ఒక చోటుకి అనేసి పెట్టుకోవడానికంటే ముందు మనం ఫేస్ని అయితే మంచిగా క్లీన్గా వాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఎక్కడైతే మనకు మచ్చలు, ప్యాచెస్ అలాంటివి ఉన్నాయో వాటిపైన మనం ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ దాల్చిన చెక్క తేనె పేస్ట్ను చక్కగా ఇలా అప్లై చేసేసి ఒక 20 నిమిషాల పాటు వదిలేయాలి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుంది. 20 మినిట్స్ తర్వాత చక్కగా వాటర్తో మాత్రమే ఫేస్ వాష్ చేసుకోవాలి. సోప్ అసలు యూస్ చేయొద్దు. వారానికి మీరు 2-3 సార్లు కనుక చేసినట్లయితే ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్కి సంబంధించిన మచ్చలు కానీ అలాగే పింపుల్స్ వల్ల వచ్చినటువంటి మార్క్స్ కానీ అన్నీ పోతాయి. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య మన పిల్లలు పిడుగులే కదా. మరి గోడల మీద ఇలా గీతల మరకలు అయితే గీస్తూనే ఉంటారు. పెన్ను, క్రయాన్స్, స్కెచ్ అసలు ఏవైతే అవి హోంవర్క్ చేసే కంటే ఎక్కువ గోడల మీద రాయడమే ఎక్కువ ఉంటుంది. ఆ గోడల మీద పెన్ను మరకలు చూస్తే మనకైతే బీపీ లేస్తుంది కదా. మరి వాటిని సింపుల్ టిప్పుతోటే ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. అస్సలు కష్టపడే పని లేదండి. మనం ప్రతిరోజు ఇంట్లో ఉపయోగించే వస్తువేనండి అదే టూత్ పేస్ట్. ప్రతిరోజు అయితే పళ్ళు తోముకోవడానికి ఉపయోగిస్తాం కదా. మరి ఈ టూత్ పేస్ట్ను ఎక్కడైతే గోడల మీద పెన్ను మరకలు ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా పేస్ట్ను అప్లై చేసేసి వేలుతో ఇలా రుద్దేసుకొని కొద్దిసేపు వదిలేసేయండి. తర్వాత ఒక తడి క్లాత్ను తీసుకొని మీరు ఈ విధంగా రుద్దేసినట్లయితే కనుక పెన్ను మరకలు చాలా ఈజీగా పోతాయి. పేస్ట్ అంతా కూడా ఇక్కడ బ్లూ కలర్లోకి ఎలా వచ్చింది చూస్తున్నారు కదా, ఎంత ఈజీగా పోయిందో. తర్వాత తడి క్లాత్తో ఇలా గోడను తుడిచేస్తే సరిపోతుంది. మనం మిరపకాయలను మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత కడిగేసి తొడిమలు తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదా. మిరపకాయలు కడిగిన వాటర్లోనే మిరపకాయలు తీసిన తొడిమలను కూడా వేసుకోవాలి. ఏంటి తొడిమలను నీళ్ళల్లో వేసి ఏం చేస్తారు అనుకుంటున్నారా? మీరు వీడియోని ఎండ్ వరకు చూసేయండి, ఎంత బాగా ఉపయోగపడుతుందో మీకే తెలుస్తుంది. మిరపకాయలకు తీసిన తొడిమలన్నీ కూడా వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల పసుపునైతే వేసుకోవాలి. అదంతా చక్కగా కలిపేసి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా ఈ మిశ్రమాన్ని అలాగే వదిలేసేయాలన్నమాట. తర్వాత దాంట్లో ఉన్నటువంటి తొడిమలు అన్నీ కూడా తీసేసి ఆ వాటర్ను మనం ఒక ఖాళీ బాటిల్లో ఫిల్ చేసుకోవాలి. ఆ బాటిల్కి యాప్ వస్తుంది కదా, దానికైతే అన్ని హోల్స్ చేసుకొని ఆ బాటిల్కి ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా బాటిల్ని షేక్ చేసేసి ఇంట్లో పెంచుకుంటున్న చిన్న చిన్న మొక్కలకు కానీ పెద్ద పెద్ద మొక్కలకైనా సరే అండి, పురుగు పట్టకుండా ఈ లిక్విడ్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా వారానికి ఒకసారి మనం చేసినట్లయితే గనక చెట్లకు పురుగు పట్టకుండా చక్కగా నివారించుకోవచ్చు. ముఖ్యంగా కరివేపాకు చెట్టుకు, మందారం చెట్టుకు తొందరగా పట్టేస్తుంది కాబట్టి ఒకసారి చేస్తే అస్సలు పురుగు పట్టదు.
ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్సులు మన ఇంట్లో చాలా ఉంటాయి కదా, అలాగే పాడైపోయి మనం యూస్ చేయకుండా పక్కకు పెట్టిన టీషర్ట్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇలా కార్డ్బోర్డుకి నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా మీరు టీ షర్ట్ని చక్కగా ఇలా సెట్ చేయండి. నేను వచ్చేసి ఇక్కడ స్లీవ్లెస్ టీ షర్ట్ అయితే తీసుకున్నాను. మీరు ఒకవేళ స్లీవ్స్ ఉన్నట్లయితే వాటిని కట్ చేయండి. అలాగే మనం పెట్టిన తర్వాత కింది వైపున అంటే కార్డ్బోర్డుకి కింది భాగాన వీడియోలో నేను ఏ విధంగా అయితే క్లాత్ ఫోల్డ్ చేసేసి ఫెవిబాండ్ పెట్టి అతికిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు కూడా చక్కగా అలా అతికించుకోండి. మనము వేస్ట్గా పడేసే టీషర్ట్లను ఈ విధంగా కార్డ్బోర్డ్ బాక్సులకు పెట్టేసి బెడ్రూమ్లో మనకు కబోర్డ్స్ లేకపోయినా కూడా ఇందులో మనం క్లాతులు పెట్టేసుకొని సెట్ చేసినట్లయితే మనకు షెల్ఫ్స్ అంతా కూడా ఎప్పుడూ నీట్గా కనిపిస్తుంది. ఇందులో నేను స్లీవ్స్ కనిపించకుండా ఉండేటట్టుగా ఒక కార్డు పెట్టి దానిపై వైట్ షీట్ను పెట్టుకున్నాను. ఇందులో మనం ఫోల్డ్ చేసిన బట్టలు పెట్టేసి బెడ్రూమ్లో బట్టల షెల్ఫ్లో పెట్టినట్లయితే కబోర్డ్స్ లేకపోయినా కూడా అందంగా కనిపిస్తుంది.
ఈ వీడియోలో టిప్స్ అన్ని మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.